ఫైవ్ ఎలిఫెంట్స్ వచ్చి మనకి దీపాలు కూడా దీవాలు కూడా మనకి ఫైవ్ వస్తాయండి పైన. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి అగరబత్తి స్టాండ్, పంచపాత్ర, బౌల్స్ ఇలా సెట్ గా వస్తుంది. కుందులు వచ్చేసరికి మనకి కింద బేస్మెంట్ వచ్చేసరికి కూడా మనకి leaf design and flower design వస్తుంది. టబ్ వచ్చేసరికి కంప్లీట్ గా ఇది ఓవెల్ టైప్ వస్తుంది మనకి. ఈ డిజైన్ కూడా మనకి శంకు టైప్ లో వస్తుంది. టీకు pure silver లో నేను చైర్ అనేది చూపిస్తున్నాను. కింద లెగ్స్ వచ్చి మనకి సింహం లెగ్స్ వస్తుంది. కస్టమర్ మ్యారేజ్ అకేషన్ కి గిఫ్ట్ గ్రాండ్ గా ఇవ్వాలనేసి బల్క్ లో అనేది ఆర్డర్ ఇచ్చారు.
మొత్తం టోటల్గా silver మీద గోల్డ్ ప్లేటెడ్ కాంబినేషన్లో కావాలన్నా అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి సంక్రాంతి అంతా కూడా ఇక్కడ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు.
Hi, welcome to Vardhaman Silver Vijayawada. మా షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ గవర్నర్పేట జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్ లో ఉందండి. ఫైవ్ ఎలిఫెంట్స్ వచ్చి మనకి దీపాలు కూడా దీవాలు కూడా మనకి ఫైవ్ వస్తాయండి పైన. పైన వచ్చేసరికి మనకి వినాయకుడితో వస్తుంది. కింద బేస్మెంట్ వచ్చి కూడా మనకి ఎలిఫెంట్స్ వస్తుంది. చుట్టూరా కూడా ఎలిఫెంట్స్ వచ్చి మధ్య మధ్యలో కూడా మనకి లీవ్స్ వస్తూ ఉంటాయి. బేస్మెంట్ కూడా మనకి పడిపోద్ది అనేసి కూడా ఉండదు, చాలా స్ట్రాంగ్ గా ఉంది. దీని వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి వచ్చి మనకి నైన్ హండ్రెడ్ పడుతుంది. రెండు వచ్చేసరికి మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి అగరబత్తి స్టాండ్. మనకి కింద వచ్చేసరికి మనకి ఫ్లవర్ డిజైన్ లో వస్తుంది, పైన ఒక బాల్ టైప్ లో వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి పంచపాత్ర, పైన కింద వచ్చి ప్లెయిన్ వచ్చి మనకి మధ్యలో ఫ్లవర్ డిజైన్ లీఫ్ డిజైన్ తో వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి బెల్ వస్తుంది. బెల్ వచ్చి కూడా మనకి ఒక సిక్స్ ఇంచెస్ లో వస్తుంది హైట్. హైట్ వచ్చేసరికి కింద మనకి లత డిజైన్ తో వచ్చి పైన వచ్చి మనకి నంది వస్తుంది. ఇది కంప్లీట్ గా మనకి ఈ సెట్ మొత్తం పూజా సెట్ మొత్తం టూ సెట్స్ ఇవి. బౌల్స్ ఇలా సెట్ గా వస్తుంది. డిజైన్ కూడా మనకి ఫుల్ డిజైన్ వస్తుంది. Flower design and leaf design వస్తుంది. కింద లెగ్స్ త్రీ లెగ్స్ వస్తుంది. దానికి కూడా మనకి ఒక లీఫ్ డిజైన్ తో వస్తుంది. కుందులు వచ్చేసరికి మనకి కింద బేస్మెంట్ వచ్చేసరికి కూడా మనకి leaf design and flower design వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్ మొత్తం కూడా సేమ్ మ్యాచింగ్ డిజైన్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి ఏంటంటే మనకి కేజీ వస్తుంది ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గంగాళం. ఈ గంగాళం ఏంటంటే మనం నైవేద్యం పెట్టుకోవడానికి, లేకపోతే పానకం పెట్టుకోవడానికి, లేకపోతే వడపప్పు పెట్టుకోవడానికి, లేకపోతే అన్ని రకాల వెరైటీస్ ఐటమ్ ఐటమ్ అనేది మనం ప్రసాదాలుగా పెడతాం కదా, ఆ ప్రసాదాల కోసం కూడా గంగాళాలు ఇలా అడిగారు కస్టమర్. పూజా ప్లేట్ కింద వచ్చి మనకి ఎలిఫెంట్ తొండం వస్తుంది. లైన్స్ మొత్తం కూడా మనకి ఇప్పుడు టెన్ కేజెస్ కి డిజైన్ ఏదైతే వస్తుందో మొత్తం ప్లేట్స్ కి గంగాళాలకి అన్ని మొత్తానికి కూడా సేమ్ డిజైన్ వస్తుంది. దీన్ని ఒక సింగిల్ గా పర్చేస్ చేసుకోవాలన్నా దీని వెయిట్ వచ్చేసరికి మనకి నైన్ హండ్రెడ్ కేజీ వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం పంచహారతి మ్యాక్స్ బాక్స్ అనేది వస్తుంది. దీనిపైన కూడా మనకి శంకు చక్ర నామం వస్తుంది. చూడండి, లోపల మ్యాక్స్ బాక్స్ అనేది ఇలా వస్తుంది.
ఇదిగోండి పుల్లలు ఇలా వస్తాయి. ఎయిటీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. టీకుడ్ pure silver ఉయ్యాల అనేది డిఫరెంట్ మోడల్ రెండో ఉయ్యాల అనేది చూపిస్తానని చెప్పాను. ఆ కలెక్షన్ అయితే ఇప్పుడు నేను చూపించబోతున్నాను. కింద బేస్మెంట్ వచ్చేసరికి మనకి స్క్వేర్ టైప్ లో వస్తుందండి. మనకి ఇంచెస్ కూడా వచ్చి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది వెడల్పు వచ్చేసరికి. కింద వచ్చేసరికి మనకి ఇది పడిపోతుందనే భయం కూడా అవసరం లేదు, చాలా స్ట్రాంగ్ గా ఉంది. కింద డిజైన్ కూడా వచ్చి మనకి ఒక ఫ్లాట్ గా స్క్వేర్ గా వచ్చి పైన మనకి ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. దానిపైన వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ తో వస్తుందండి. ఇది వెడల్పు కూడా మనకి ఒక టెన్ ఇంచెస్ ట్వెల్వ్ ఇంచెస్ వెడల్పు వస్తుంది మనకి పై వరకు వచ్చేసరికి. పైన వచ్చేసరికి మనకి పికాక్ తో వస్తుంది, మకర తోరణం టైప్ వస్తుంది. ఇదంతా డిజైన్ కూడా మనకి ఒక లీఫ్ డిజైన్ తో వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. దీని హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఫీట్ వస్తుంది. టబ్ వచ్చేసరికి కంప్లీట్ గా ఇది ఓవెల్ టైప్ వస్తుంది మనకి. ఈ డిజైన్ కూడా మనకి శంకు టైప్ లో వస్తుంది. లోపల వచ్చేసరికి కూడా మనకి కలర్ అది రెడ్ షేడ్ లో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి మెరూన్ లో వస్తుంది. ఇలా వెయిట్ వచ్చేసరికి మనకి pure silver వచ్చేసరికి మనకి ఫోర్ కేజెస్ వస్తుంది. హైట్ వచ్చేసరికి సిక్స్ ఫీట్ వస్తుంది. టీకు pure silver లో నేను చైర్ అనేది చూపిస్తున్నాను. కింద లెగ్స్ వచ్చి మనకి సింహం లెగ్స్ వస్తుంది. పైన వచ్చేసరికి మనకు లీఫ్ డిజైన్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి చిన్న అకేషన్ నుండి పెద్ద అకేషన్ వరకు మల్టీ పర్పస్ గా మనకి యూజ్ అవుతుంది. కస్టమర్ మ్యారేజ్ అకేషన్ కి గిఫ్ట్ గ్రాండ్ గా ఇవ్వాలనేసి బల్క్ లో అనేది ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ అనేసి ఇప్పుడు ఎగ్జాంపుల్ గా నేను చూపిస్తున్నాను. శాంపుల్ గా వన్ ట్వంటీ పీసెస్ ఇచ్చారు. మనకి స్మాల్ గా కావాలన్నా బిగ్ సైజెస్ లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది.
స్పెషల్ సంక్రాంతికి సంబంధించిన ఐటమ్స్ మనకి ఇట్లా silver మీద గోల్డ్ ప్లేటెడ్ కానీ, ఇట్లా గోల్డ్ మీద ఎనామిల్తో కానీ, లేదు అచ్చంగా silver కాంబినేషన్లో కావాలన్నా, మొత్తం టోటల్గా silver మీద గోల్డ్ ప్లేటెడ్ కాంబినేషన్లో కావాలన్నా అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి సంక్రాంతి అంతా కూడా ఇక్కడ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చక్కగా ఇట్లా అరటి చెట్లు ఉన్నాయి, చెరుగ్గడలు ఉన్నాయి, అలాగే మనకి ఇట్లా చిన్న చిన్న సైజ్ అన్నమాట. ఇవన్నీ కూడా తోరణాలు కానీ గొబ్బెమ్మలు కానీ ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా ఉన్నాయి. ఆ ధనుర్మాసం సీజన్లో గోదాదేవి కళ్యాణం కూడా జరుగుతుంది కదా, సో దాంట్లో కూడా చిన్న సైజ్ నుంచి మీడియం సైజు ఇట్లా పెద్ద సైజ్ వరకు కూడా విగ్రహాలు అయితే చూపిస్తున్నాను. అండ్ అలాగే పతంగ ఎగిరిస్తాం కదండి సంక్రాంతి అంటే మెయిన్ థింగ్, సో పతంగ కలెక్షన్. చిన్నపిల్లలకి భోగిపళ్ళు వేస్తుంటాము, అంటే భోగిపళ్ళు పోస్తాం కాబట్టి అట్లా మనకి ఇట్లా భోగిపళ్ళు కానీ మనకి అరిసెలు చేసుకుంటాము, చక్రాలు, పిండి వంటలు కూడా చేసుకుంటాం కాబట్టి అలాంటి కలెక్షన్ అంతా కూడా మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. అండ్ మనకి పొంగల్ గిన్నెలు ఇట్లా పొయ్యి అన్నీ కూడా బ్యూటిఫుల్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి.
ఈ కలెక్షన్ లో కనుక మీకు ఏదైనా డౌట్ ఉన్నా లేకపోతే ఈ కలెక్షన్ లో ఐటమ్ ఏదైనా కావాలన్నా కూడా మీరు స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే పూర్తి డీటెయిల్ అనేది మేము అందజేయబడుతుంది. Thank you.